హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ బాందిని శారీస్తో మేము ముందుకు వచ్చేసానండి.
అది అయిపోయింది. అది
Sarees చూడండి, చాలా బాగున్నాయి.
ఇది అయిపోయింది అయిపోయింది.
లైక్ క్యాజువల్గా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా కానీ లైట్ వెయిట్లో సాటర్డేస్ అప్పుడు, ఫ్రైడేస్ అప్పుడు పూజ చేస్తా, టెంపుల్స్కి వెళ్తా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ Sarees. అండ్ ఈ Sarees శారీ అంతా కూడా మోనో మోనో కలర్ థీమ్లో వచ్చేస్తుంది, లైక్ సింగిల్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ దాని మీద అంతా కూడా చిన్న చిన్న వైట్ కలర్ బుటీస్ వచ్చేసాయి, బాందిని బుటీస్ వచ్చేసాయి. All over like two sides వచ్చేసి జరీ వచ్చేసింది, జరీ బోర్డర్ వచ్చేసిందండి టూ సైడ్స్. పళ్ళు కూడా ఇలా చక్కగా షార్ట్ పళ్ళు ఇచ్చేసారు విత్ టసల్స్. సేమ్ కలర్లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఎక్కడ కాంట్రాస్ట్ తగలదు.
ఇది ఒకటి మూడు చూపిస్తుంది.
అండ్ ఈ Sarees ప్రైస్ వచ్చేసి మనకి seventeen hundred and forty change అయితే పడుతుంది.
టూ టూ జీరో జీరో అది nine one six అది వచ్చేస్తుంది కన్ఫామ్ అది.
సో స్క్రీన్ మీద ప్రైస్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది.
ఎందుకంటే అంత షార్టేజ్ వచ్చిన తర్వాత ఇష్యూ చేస్తారు.
అండ్ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట.
పీసులన్నీ సేల్ అయిపోయిన తర్వాత
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయో అవి కూడా చూపించేస్తాను.
ఇది ఏంటంటే పది వచ్చినప్పుడు పది వెళ్ళిపోయింది.
సో ఇది చూడండి, పర్పుల్ కలర్లో వచ్చేసింది శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట.
వెళ్ళిపోయినాక ఇది ఒక్కటి ఎక్సెస్ వచ్చింది. అంటే అవి ఏమైనా పీసులు రెండు మూడు ఉన్నప్పుడు ఏమైతుందంటే ప్రొడక్షన్ రెండు పీసులు ఫిజికల్గా ఉన్నాయనుకో, అప్పుడు డబల్ స్కాన్ అవుతుందని పేరు.
అండ్ ఇది వచ్చేసి కొంచెం డ్యూయల్ షేడ్ వచ్చేసింది దీంట్లో. ఇది చూడండి, కింద వచ్చేసి ఇలా డార్క్ కలర్ వస్తుంది పళ్ళు బోర్డర్ దగ్గర, పైన అంతా కూడా ఇలా కొంచెం లైట్ వచ్చేస్తుంది అనమాట.
పీసులు అన్నీ సేల్ అయినాక నీకు ఎక్సెస్ వచ్చింది కదా, పీసులు లేకుండా కన్ఫామ్గా మనకు పీసులు స్టోర్లో ఉంటాయి.
టూ సైడ్స్ శారీ అయితే ఇలా ఉంటుంది.
రాస్తారు, ఎందుకు రాస్తారు?
దీంట్లో ఇంకొకటి వచ్చేసి లైట్ లావెండర్లో సేమ్ కలర్ సేమ్ శారీలో ఇది ఒకటి వచ్చింది.
బరాబర్ రాస్తారు, డైరెక్ట్గా రాస్తారు, ఎగ్జామ్ రాస్తారు.
చూడండి, కింద వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్, పైన వచ్చేసి లైట్ లావెండర్ వచ్చేస్తుంది.
పండుగ ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఈ బ్లౌజ్ కూడా మనకి ఇలా డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది.
డబ్బులు చూడు.
పళ్ళు ఇంకా బ్లౌజ్ అనేది డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది. Sarees నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad లో ఉంటుంది. షాప్ విజిట్ కూడా చేయొచ్చు. Thank you.